congress ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో CM Revanth Reddy సమావేశం కొనసాగుతోంది. ప్రజాభవన్లోని మీటింగ్ హాల్లో సమావేశం జరుగుతోంది. ఇరిగేషన్ శాఖపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు మంత్రి uttam kumar రెడ్డి. గత ప్రభుత్వం వైఫల్యాలు, తమ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రజెంటేషన్ ద్వారా వివరిస్తున్నారు ఉత్తమ్. రేపు అసెంబ్లీలో ఇరిగేషన్ శాఖపై శ్వేతపత్రంపై విడుదల చేయనుంది congress ప్రభుత్వం. ఈ క్రమంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను అవగాహన కల్పిస్తున్నారు. ఇరిగేషన్ శాఖపై చర్చ సందర్భంగా సభలో అనుసరించాల్సిన వ్యూహంపై ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేస్తున్నారు. కృష్ణా ప్రాజెక్టుల వివాదంపై కూడా ఈ సమావేశంలో చర్చిస్తున్నారు. congress ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో CM Revanth Reddy సమావేశం కొనసాగుతోంది. ప్రజాభవన్లోని మీటింగ్ హాల్లో సమావేశం జరుగుతోంది. ఇరిగేషన్ శాఖపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు మంత్రి uttam kumar రెడ్డి. గత ప్రభుత్వం వైఫల్యాలు, తమ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రజెంటేషన్ ద్వారా వివరిస్తున్నారు ఉత్తమ్. రేపు అసెంబ్లీలో ఇరిగేషన్ శాఖపై శ్వేతపత్రం విడుదల చేయనుంది congress ప్రభుత్వం. ఈ క్రమంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను అవగాహన కల్పిస్తున్నారు. ఇరిగేషన్ శాఖపై చర్చ సందర్భంగా సభలో అనుసరించాల్సిన వ్యూహంపై ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేస్తున్నారు. కృష్ణా ప్రాజెక్టుల వివాదంపై కూడా ఈ సమావేశంలో చర్చిస్తున్నారు. congress ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో CM Revanth Reddy సమావేశం కొనసాగుతోంది. ప్రజాభవన్లోని మీటింగ్ హాల్లో సమావేశం జరుగుతోంది. ఇరిగేషన్ శాఖపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు మంత్రి uttam kumar రెడ్డి. గత ప్రభుత్వం వైఫల్యాలు, తమ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రజెంటేషన్ ద్వారా వివరిస్తున్నారు ఉత్తమ్. రేపు అసెంబ్లీలో ఇరిగేషన్ శాఖపై శ్వేతపత్రం విడుదల చేయనుంది congress ప్రభుత్వం. ఈ క్రమంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను అవగాహన కల్పిస్తున్నారు. ఇరిగేషన్ శాఖపై చర్చ సందర్భంగా సభలో అనుసరించాల్సిన వ్యూహంపై ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేస్తున్నారు. కృష్ణా ప్రాజెక్టుల వివాదంపై కూడా ఈ సమావేశంలో చర్చిస్తున్నారు.
Congress ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో CM Revanth Reddy సమావేశం కొనసాగుతోంది. ప్రజాభవన్లోని మీటింగ్ హాల్లో సమావేశం జరుగుతోంది. ఇరిగేషన్ శాఖపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు మంత్రి uttam kumar రెడ్డి. గత ప్రభుత్వ వైఫల్యాలు, తమ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రజెంటేషన్ ద్వారా వివరిస్తున్నారు ఉత్తమ్. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్,
ప్రజాభవన్ లో congress ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతోటి ముఖ్యమంత్రి revanth reddy సమావేశం కొనసాగుతుంది. దాదాపుగా 2 గంటలుగా కూడా ఈ సమావేశం కొనసాగుతుంది. ముఖ్యంగా congress ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్రంలో ప్రాజెక్టులకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా నీటి వాటాలకు సంబంధించి ప్రతిపక్ష పార్టీ చేస్తున్న హడావుడికి సంబంధించి కూడా రేపు అసెంబ్లీ వేదికగా ఇరిగేషన్ పై శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి telangana ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే అటు కౌన్సిల్లోను ఇటు అసెంబ్లీలోను ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఆ నీటి వాటాలు, అదేవిధంగా ప్రాజెక్టులపై అవగాహన ఉండేందుకు ఈ రోజు ప్రజాభవన్ లో ఎమ్మెల్యేలు అదేవిధంగా ఎమ్మెల్సీలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు. ఈ సమావేశంలో ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ కొంతమందిని ఆహ్వానించడం జరిగింది. వారు చెప్తున్న వివరాల ప్రకారము రేపు అసెంబ్లీలో కావచ్చు, కౌన్సిల్లో కావచ్చు మాట్లాడే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే గడిచిన కొంతకాలంగా Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత Telangana కు నీటి వాటా కేటాయింపుల్లో జరిగిన అన్యాయాలు కావచ్చు, గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాల వల్లనే Telangana కు అన్యాయం జరుగుతూ వస్తుందని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వం అయితే చెప్తుంది. దీనికి సంబంధించి కొన్ని ఆధారాలను కూడా చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తుంది. గత అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, గతంలో ముఖ్యమంత్రి అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రి ఏర్పాటు చేసిన మీటింగ్ లో వారు పెట్టిన సంతకాలకు సంబంధించిన మినిట్స్ ని కూడా చూపించే ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. ముఖ్యంగా కాళేశ్వరం గడిచిన ప్రభుత్వం, గత ప్రభుత్వంలో కాళేశ్వరం నిర్మాణం దాదాపు 1,00,000 కోట్ల రూపాయలతోటి కాళేశ్వరం నిర్మాణం చేసినట్టుగా కూడా ఇటీవల ప్రభుత్వం వెల్లడించింది. ఈ విషయంలో ఇప్పుడు మేడిగడ్డ కావచ్చు, అన్నారం, సుందిల్ల ఈ 3 బ్యారేజీలు కూడా దెబ్బతినడం జరిగింది. దాదాపు వీటికి సంబంధించి మళ్ళీ వీటిని రిపేర్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఎందుకు మేడిగడ్డ బ్యారేజ్ పూర్తిగా ధ్వంసమైంది అనే విషయానికి సంబంధించి కూడా వీరికి అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. 2014 కంటే ముందు రాష్ట్రంలో Telangana కు రావాల్సిన వాటాకు సంబంధించి న్యాయమైన వాటాకు గత brs ప్రభుత్వం ఎందుకు తూట్లు పడుతుంది అనే విషయానికి సంబంధించి కూడా పూర్తిగా ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కొంతమంది సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్, ఇరిగేషన్ సంబంధించిన ఎక్స్పర్ట్స్ ని కూడా ఈ సమావేశానికి ఆహ్వానించారు. వారు కూడా కొన్ని వివరాలు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన విషయం కావచ్చు, అదేవిధంగా దూరాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, సో గతంలో పాలమూరు జిల్లాలో నిర్మాణమైన ప్రాజెక్టులకు సంబంధించి ఎందుకు వాటిని కట్టకుండా పూర్తి చేయకుండా ఆపేశారనే విషయానికి సంబంధించి కూడా వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
right,
సంతోష్.
thank you.